గూడూరు పట్టణం 2 టౌన్లో ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ఉగాది వేడుకలు వైభవంగా జరిగాయి. అమ్మవారికి విశేష అలంకరణ ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అమ్మవారిని దర్శించి పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముమ్మడి వెంకటేశ్వరరావు, వినేష్, మధు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గూడూరు 2 టౌన్ రెండో పట్టణం డివిఆర్ పల్లి మాలవనగర్ ఉన్న శ్రీ శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారికి ఉగాది పండుగ నాడు మా ప్రియతమైన నాయకుడు, ప్రజానాయకుడు, ఏ దేవాలయంకైనా సరే ప్రజలకి ఎంత అందుబాటులో ఉండే నాయకుడుగా దేవాలయాలకు కూడా అదే ముందు సహకారాలు అందిస్తూ ముందున్న మా ప్రియతమైన నాయకుడు మా అన్న సునీల్ అన్న గారు గూడూరు శాసనసభ్యులు గారు ఇక్కడికి రావడం ఈరోజు మా గుడికి కానీ మాకు కానీ చాలా సంతోషంగా అన్నకి ముందు మా దేవస్థానం తరపున, మా ఉత్సవం కమిటీ తరపున, మా గ్రామం తరపున, భక్తులందరి తరపున కూడా మా అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని అన్నదానాన్ని కూడా కీర్తిశేషులు మన వాకా గగ్గయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కూడా గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ అన్నదానాన్ని 1500 మందికి ఈ అన్నదానాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు వారికి వారి కుటుంబానికి కూడా అష్టైశ్వర్యాలు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఉత్సవాన్ని జరిపే కమిటీ వారికి, దేవస్థాన కమిటీ వారికి అందరికి కూడా ఇప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని మా అన్న సహకారం ఇదే విధంగా మా వీధికి, మా వార్డుకి, గూడూరు నియోజకవర్గం అంతా 5 మండలాలకు కూడా అన్న ఎప్పుడు అన్నదానం ఉండాలని కూడా కోరుకుంటూ, ఇదే విధంగా ఈ రోజు ఈ మండపం ఈ స్థితిలో ఉండి నెలకి అమ్మవారికి 8,000 నుంచి 10,000 మెయింటెనెన్స్ అవుతుంది. ఆ 8,000 కూడా సునీల్ అన్న చైర్మన్ ఉన్నప్పుడు ఈ స్థలాన్ని మున్సిపాలిటీ స్కూల్కి వెళ్ళే స్థలాన్ని మా పెద్దలందరూ కలిసి అన్న దృష్టికి వెళ్ళగానే అన్న చాలా ఆ రోజుల్లోనే ఇంత భూమి ఇప్పించారంటే దేవాలయానికి, అది మా కమిటీ తరపున కానీ మా వీధి తరపున ఎప్పుడు అన్నకు రుణపడిపోయి ఉంటాం. అదేవిధంగా నెక్స్ట్ అన్న ఇదే గుడికి వచ్చే లోపల ఈ మండపాన్ని నిర్మాణం చేసి కొత్త నిర్మాణ భవనాన్ని చేయాలని కూడా మేమందరూ కూడా కమిటీ నిర్ణయించుకుంటున్నాం. మా అన్న సునీల్ అన్న ప్రతి సంవత్సరం కూడా ఇదే ఆరోగ్యం అష్టైశ్వర్యాలతో ఉండి వాళ్ళ కుటుంబం కూడా బాగుండాలని కోరుకుంటూ, ఇదే విధంగా మా అన్న ఇదే విధంగా మా రెండు ఉత్సవాలకి ముందుండి నడుపుతున్న మా సునీల్ అన్నకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్నకి thanks చెప్తున్నాం.
First of all, I would like to thanks Pasam Sunil Annagaru. All the way has come from, so he has so many meetings and his presence is so grateful for us. ఆయన ఇక్కడ వచ్చినందుకు మా కమిటీ తరఫున, మా కుటుంబం తరఫున ఆయనకి హృదయపూర్వక నమస్కారాలు. సునీల్ అన్న అంటే ఎప్పుడు కూడా మా ఇంటి సభ్యుడి మాదిరే. మాకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మా ఇంటికి ముందు వచ్చి మా ఆయన సహాయ సహకార్యాలు మాకు ఎప్పుడు అందిస్తూ ఉంటాడు. So we cannot forget his gratefulness and his thankfulness to all our family members. So I would like to extend my thanks to Sunil Anna all the way has come for. Thank you, Anna. Thank you very much. Thank you for your grateful.
ప్రతి ఏడాది శ్రీ మహాలక్ష్మి తల్లి దేవాలయానికి ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా ప్రతి సంవత్సరం నేను ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే కాకపోయినా నన్ను పిలిచి ఆహ్వానించి ఆ తల్లి యొక్క ఆశీర్వాదాలు ఇచ్చి పంపించేటువంటి మా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ మా మాజీ కౌన్సిలర్ మా వెంకటేశ్వర గారు, అలాగే మా మధు, మా వినీష్, అలాగే నా మిత్రుడు నా క్లాస్మేట్ మా వెంకటేశ్వరులు, అలాగే మా రమేష్, మా సుధా, మా వాసు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాకా గగ్గన్న గారి పిల్లలు ముగ్గురు, శ్రీనాథు, శ్రీహరి, అట్లాగే మధు, ఈ ముగ్గురు కూడా మనసు ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే వాకా గగ్గన్న ఎప్పుడు మా తెలుగుదేశం పార్టీ అభిమాని, వాళ్ళ శ్రీమతి కూడా మా తెలుగుదేశం పార్టీ మున్సిపల్ కౌన్సిలర్గా గూడూరులో ఎన్నికైనారు. అప్పటి నుంచి కూడా వాళ్ళంటే మా సొంత కుటుంబం సభ్యులతో సమానం. దురదృష్టవశాత్తు గగ్గయ్య గారిని మనం కోల్పోవడం జరిగింది. ఆయన జ్ఞాపకార్థం వాళ్ళ ముగ్గురు కుమారులు కూడా గత 3 సంవత్సరాల నుంచి దాదాపు 1500 మంది తప్పకుండా అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నందుకు ఆ ముగ్గురు బిడ్డలకు కూడా తల్లి కరుణా కటాక్షాలు వాళ్ళ కుటుంబానికి, అలాగే వాళ్ళ భార్య బిడ్డలకి అందరూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి యూత్, ఈ మహాలక్ష్మమ్మ టెంపుల్ యూత్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఎప్పుడు కూడా చాలా అభిమానంగా ఆప్యాయతంగా ఏ విధంగా అభిమానం ఆప్యాయత చూపారో నేను ఎలక్షన్లో కూడా ఆ విధంగా అభిమానం ఆప్యాయతతో ఒక మంచి మెజార్టీని తీసుకొచ్చారు మా వాళ్ళందరూ కూడా. అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా యూసుఫ్ భాయి, అలాగే మా షణ్ముఖం, ఇలా కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందువల్లంటే మా రత్నయ్య మాజీ మున్సిపల్ కౌన్సిలర్ రత్నయ్య గారు కూడా, అలాగే మా సుధా చెప్పారు, సుధా వాసు ఇద్దరు చెప్పారు, సుధాకర్ రాజు గారు, అట్లాగే ఇంకందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చిన్న నుండి వచ్చినటువంటి మా సెకండ్ శ్రీనివాసరెడ్డి గారు, మా గురువు వైఎస్ఆర్ గారి అన్న కుమారులు శ్రీనివాసరెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. మా సురేంద్రకు కూడా ధన్యవాదాలు. ప్రతి ఏటా కూడా ఇంతకన్నా బ్రహ్మాండంగా ఆ తల్లి యొక్క పండుగని, ఉగాది పండుగని మీరందరూ కూడా కలిసి జరుపుకోవాలని చెప్పి ఎక్కడ కూడా ఈ విషయంలో తారతమ్యాలు లేకుండా కలిసికట్టుగా మీరందరూ ఉంటే నేను కూడా మీ అందరి సహాయంతో గెలిచినటువంటి శాసనసభ్యుడిగా మీకు నా వల్ల గవర్నమెంట్ నుంచి ఏ ఏ సదుపాయాలు, ఏ ఏ ఉపయోగాలు కావాలో అవన్నీ కూడా ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి నేను మీ అందరూ కూడా మాటిస్తున్నా. అలాగే ముఖ్యంగా ఇక్కడ మా వెంకటేశ్వర్లు, మా మధుకు కూడా తెలియజేస్తున్నా, జాగ్రత్తగా ఇక్కడ మీరే నడిపేయాలా వాటిని అంతా కూడా మరొకసారి మీ ఇద్దరికి రిక్వెస్ట్ చేస్తున్నా. మన వాళ్ళందరినీ కూడా ఎక్కడా విభేదాలు లేకుండా అందరినీ కలిసికట్టుగా కలిపికట్టుగా తీసుకొని వచ్చి రాబోయే రోజుల్లో కూడా ఎదురుండకూడదని చెప్పి తెలియజేస్తున్నా. ఆ తల్లి మహాలక్ష్మి తల్లి కరుణ కటాక్షం అందరికీ ఉండాలని, అలాగే గూడూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా తల్లి కటాక్షం ఉండాలని, ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆ తల్లికి చేతులెత్తి దండం పెడుతూ నేను సెలవు తీసుకుంటున్నా.